అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలోని ఆరవ అధ్యాయంలోకి వచ్చాము. ఓ శివధన సంపన్న జనకరాజా, శ్రద్ధగా విను. మనం చేసిన పాపాలన్నింటినీ నశింపజేయగల శక్తి ఒక్క కార్తీక మాస వ్రతానికి మాత్రమే ఉంది. కార్తీక మాసంలో విష్ణు సన్నిధిలో ఎవరైతే భగవద్గీత పారాయణం చేస్తారో వారి పాపాలన్నీ కూడా పాము కుబుసంలాగా తొలగిపోతాయి. అందుకే పది పదకొండు అధ్యాయాలు పారాయణం చేసేవాళ్ళు వైకుంఠానికి క్షేత్రపాలకులు అవుతారు. ఎవరైతే ఈ కార్తీక మాసంలో తులసి దళాలతో గాని, తెలుపు లేదా నలుపు గన్నేరు పూలతో గాని విష్ణు పూజను చేస్తారో వాళ్ళు వైకుంఠానికి వెళ్ళి విష్ణు సమభోగాలను అనుభవిస్తారు. ఈ కార్తీక మాసంలో హరిహరులలో ఎవరి సన్నిధినైనా సరే, ఏ పురాణైనా సరే ప్రవచించేవారు సర్వకర్మబంధ విముక్తులవుతారు. కార్తీక మాస శుక్లపక్షంలో వనభోజనం చేసిన వారు పాప విముక్తులై విష్ణుధామాన్ని పొందుతారు. జప, హోమ, పూజ, భోజన, తర్పణ ఫలాలతో పాపి క్షుద్ర చండాలాది అశౌచవంతుల యొక్క సంభాషణలు విన్న పాపం తుడిచిపెట్టుకుపోతుంది. కాబట్టి మహారాజా, కార్తీక మాస శుక్లపక్షంలో అన్ని రకాల వృక్షాలతో పాటు ఉసిరి చెట్టు ఉన్న తోటలోనే వనభోజనాలు చేయాలి. ఉసిరి చెట్టు కింద సాలగ్రామము ఉంచి గంధ, పుష్ప, అక్షతలతో పూజ చేసి యథాశక్తి బ్రాహ్మణులను ఆహ్వానించి గౌరవించి వారితో కలిసి భోజనం చేయాలి. ఇలా కార్తీక మాసంలో వనభోజనాన్ని ఎవరైతే నిర్వహిస్తారో వారు సర్వ పాపాల నుండి తెములుకొని విష్ణులోకాన్ని పొందుతారు. జనకరాజా, ఈ కార్తీక మహత్యాన్ని భక్తి శ్రద్ధలతో విన్న బ్రాహ్మణుడొకడు దుర్యోని సంకటం నుండి బయటపడ్డాడు. ఆ కథను చెప్తాను విను. పూర్వం కావేరీ తీరంలో దేవశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక పరమ దుర్మార్గుడైన కుమారుడు కలిగాడు. అతని పేరు దేవదత్తుడు. అతడి దుష్ట ప్రవర్తనలను గుర్తించిన తండ్రి అతన్ని పాప విముక్తిని చేయాలని సంకల్పించి, నాయన, రోజు కార్తీక ప్రాతస్నానాన్ని ఆచరించు, సాయంకాలమున హరి సన్నిధిలో దీపారాధన చేస్తూ ఉండు. ఈ విధంగా కార్తీక వ్రతాన్ని ఆచరించి ధన్యుడివి కా అని చెప్పాడు. కానీ దుర్వర్తుడైన ఆ బ్రాహ్మణపుత్రుడు తాను అటువంటి కట్టుకథలను నమ్మనని, కార్తీక వ్రతాన్ని ఆచరించనని తండ్రికి ఎదురు తిరిగాడు. అందుకు కినిసిన దేవశర్మ తన కుమారుడిని అడవిలోని చెట్టు తొరలోని ఎలుకవై పడి ఉండు అని శపించాడు. శాపానికి భయపడిన విప్రమ తండ్రి పాదాల మీద పడి తనకు తరుణోపాయం చెప్పమని కోరగా, నాయనా, నువ్వు కార్తీక మహాత్మ్యాన్ని ఎప్పుడైతే సంపూర్ణంగా వింటావో అప్పుడే నీకు ఎలక రూపం పోతుందని శాప విముక్తి అనుగ్రహించాడు. పితృశాప కారణంగా అప్పటికప్పుడే మూషిక రూపాన్ని ధరించిన బ్రాహ్మణ యువకుడు గజారణ్యంలో ఒకానొక మహావృక్ష కోటరములో మనసాగాడు. ఇలా కొంతకాలం గడిచాక ఒకానొకప్పుడు మహర్షి అయిన విశ్వామిత్రుడు తన శిష్య సమేతంగా కార్తీక స్నానం ఆచరించి వచ్చి ఆ ఎలుక ఉన్న చెట్టు మొదలులో విశ్రమించి తన పరివారానికి పరమ పావనమైన కార్తీక మహాత్మ్యాన్ని వినిపించసాగాడు. ఆ సమయంలో దయాహీనుడు, పాపాల పుట్ట, అడవి జీవాలను హింసించి పొట్ట పోసుకునేవాడు అయిన ఒక కిరాతకుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. పుణ్యపురుషుల దర్శనం వల్ల ఉపకారమే కాని అపకారం ఏనాడూ జరగదు. అదేవిధంగా విశ్వామిత్రాది తపోబృంద దర్శనం మాత్రం చేత రవ్వంత పాశ్చాత్తాపం చెంది ఆ కిరాతకుడు వారిని సమీపించి, అయ్యా, మీరు చెప్పుకుంటున్న కథలేంటి? అవి వింటుంటే నాకీ కిరాతక జీవితం పట్ల చిరాకు పుడుతుంది. దయచేసి ఈ రహస్యం ఏమిటో చెప్పండి అని అడగగానే అతనిలో వివేకం విచ్చుకుంటున్న వయనాన్ని గమనించిన విశ్వామిత్రుడు, నాయనా, మేము కార్తీక వ్రతాన్ని ఆచరిస్తున్నాము. ఈ కార్తీక మాసంలో ఎవరైనా సరే తెలిసి గాని తెలియక గాని స్నాన, దాన, జపతప, పురాణ శ్రవణాదులను చేసినట్లయితే వారి సర్వపాపాల నుండి విముక్తులవుతారు. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించే వాళ్ళు జీవనముక్తులవుతారని తెలియజేశాడు. ఈ విధంగా కిరాతకుడికి చెప్తున్న కార్తీక మహత్యాన్ని వినడమే తడవుగా తొర్రలో ఉన్న ఎలుక తన శాపగ్రస్త రూపాన్ని వదిలివేసి పూర్వ యువ బ్రాహ్మణ రూపాన్ని పొంది విశ్వామిత్రాదులకు ప్రణవిల్లి తన పూర్వగాథను వివరించి ఆ ఋషుల నుండి సెలవు తీసుకొని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అనంతరం ఆ కిరాతుడు కూడా విశ్వామిత్రాదుల వలన కార్తీక మహత్యాన్ని విని తెలుసుకోవడం వలన ఆ జన్మకి కిరాతుడు అయి కూడా దేహాంతరాన ఉత్తమగతులను పొందాడు. కాబట్టి ఓ జనకుడా, ఉత్తమగతులను కోరేవారు ప్రయత్నపూర్వకంగానైనా సరే కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. లేదా కార్తీక మహాత్మ్యాన్నైనా సరే భక్తి శ్రద్ధలతో వినాలి. ఆరవ అధ్యాయం. ఓ జనక మహారాజా, ఈ karthika masam ముప్పై రోజులు కూడా ఎవరైతే ఆ శ్రీ మహావిష్ణువును కస్తూరి గంధాలతోనూ పంచామృతాలతోనూ అభిషేకిస్తారో వారికి పదివేల అశ్వమేధాలు చేసిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో సంధ్యవేళ విష్ణు సన్నిధిలో దీపారాధన చేసినా సరే, దీపదానం చేసినా సరే వారు విష్ణులోకాన్ని పొందుతారు. పత్తిని శుభ్రం చేసి దానితో వత్తిని చేసి బియ్యపిండి లేదా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నేతిని పోసి ఆ పత్తి వత్తిని తడిపి వెలిగించి ఒకానొక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి చివరి రోజున వెండి ప్రమిదను బమిడి వత్తితో చేయించి వాటిని బియ్యపిండి మధ్యన ఉంచి పూజా నివేదాలు పూర్తి చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టి తరువాత తాను స్వయంగా జ్ఞానములను, సంపదలను, శుభాలను కలిగించే దైవ దీపదానాన్ని చేస్తున్నాను. దీని వలన నాకు నిరంతరము శాంతి సుఖములు ఏర్పడుగాక అని చెప్పుకుంటూ పిండితో సహా ఆ దీపాన్ని బ్రాహ్మణునకు దానం చెయ్యాలి. అలా చేసిన వారు అక్షయమైన పుణ్యాన్ని పొందుతారు. ఈ దీపదానం వలన విద్య, జ్ఞానం, ఆయుర్వృద్ధి, అనంతరము స్వర్గభోగాలు కలుగుతాయి. మనోవాక్కాయ కృత పాపాలన్నీ సమసిపోతాయి. నిదర్శనంగా ఒక కథను వినిపిస్తాను విను. పూర్వం ద్రావిడ దేశంలో ఒక అనాథ వితంతు ఉండేది. ఆమె ప్రతిరోజు భిక్షాటనము చేసి వచ్చి దానిలో మంచి అన్నము కూరలను విక్రయించి దూషిత అన్నంతో తృప్తి పడుతూ డబ్బును వెనకేయసాగింది. ఇతరుల ఇళ్లల్లో వంట పనులు, కుట్టు పనులు మొదలైనవి చేస్తూ ప్రతిఫలంగా వారి వద్ద కొంత ద్రవ్యాన్ని తీసుకుంటూ ఉండేది. అది కాక ద్రవ్య భిక్షాటన కూడా చేసేది. ఇలా నిత్య ధనార్జనలో నిమగ్నమైన ఆ వితంతువు డబ్బు సంపాదించడమే తప్ప ఏనాడు హరినామ స్మరణ చేయడం గాని, హరికథను పురాణాన్ని వినడం గాని, పుణ్యతీర్థ సేవనం చేయడం గాని, ఏకాదశి ఉపవాసమును చేసేరుగదు. ఇటువంటి లుబ్ధురాలి ఇంటికి దైవసాన శ్రీరంగ యాత్రికుడైన ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె స్థితిని చూసి ఆమెకు నరకం తప్పదు అని గుర్తించి జాలిపడి ఆమెను మంచి దారిలో పెట్టాలని, ఓ అమాయకురాలా, నేను చెప్పేది శ్రద్ధగా విను. ఈ తోలు శరీరము వట్టి అశాశ్వతమైనదని తెలుసుకో. నేల, నీరు, నిప్పు, నింగి, గాలి అనే పంచభూతాత్మకమైనదే ఈ శరీరము. ఈ దేహం నశించగానే ఆ పంచభూతములు కూడా ఇంటికప్పు మీద కురిసిన నలుదిక్కులకు చెదిరిపోయే వాన నీటిలా చెదిరిపోతాయి. నీటి మీద నురుగులాంటి నీ తనువు నిత్యం శాశ్వతం కాదని వివరించాడు. ఆ దైవమొక్కడే శాశ్వతుడని, సర్వభూత దయాకారుడు అని గుర్తించు. నిరతము హరిచరణాలనే స్మరించు. నా మాట విని ఇకనైనా కార్తీక మాసంలో ప్రాతస్నానాన్ని ఆచరించు. విష్ణు ప్రీతికై భగవదార్పణంగా దీపదానం చెయ్యి. తద్వారా అనేక పాపాల నుండి రక్షించబడతావు అని హితవు చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. అతగాడి వచోమహిమ వలన ఆమెకు జ్ఞానోదయమైంది. తను చేసిన పాపాలకై చింతించింది. తాను కూడా కార్తీక వ్రతాన్ని చేయాలని సంకల్పించింది. అందుచేత ఆ సంవత్సరంలో వచ్చిన కార్తీక మాసాన్నే వ్రతాచరణమును ప్రారంభించింది. సూర్యోదయ వేళ కల్లా చల్నీళ్ల స్నానము, హరిపూజ, దీపదానము, పిదప పురాణ శ్రవణము, ఈ విధంగా కార్తీక మాస నెల రోజులు ఆచరించి చివరి రోజున చక్కగా బ్రాహ్మణ సమారాధన కూడా చేసింది. తక్షణమే ఆమె బంధాలు నశించిపోయినదై విగతసువై విమానారూఢురాలై శాశ్వత స్వర్గభోగ సౌఖ్యాలను పొందింది. కాబట్టి రాజా, కార్తీక మాసంలో అన్నింటికంటే ప్రధానమైనది దీపదానము. తెలిసి గాని తెలియక గాని ఎవరైతే దీపదానము చేస్తున్నారో తమ పాపాలను నశింపచేసుకున్న వారై పుణ్యాత్ములవుతున్నారు. కార్తీక పురాణం ఆరో అధ్యాయం సమాప్తం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Thanks for watching.